హ్యాకథాన్ ఇటీవల కాలంలో సాంకేతిక విద్య అవకాశాల పరంగా అత్యంత కీలకంగా మారిన పదం ఇది. ఆ దిశగా విద్యార్థుల్ని సమాయత్తం చేసేందుకు వివిధ ఇంజనీరింగ్ కళాశాలలు ముందస్తు హ్యాకథాన్ పోటీలు చేపడుతున్నాయి. ఇందులో భాగంగా ఇటీవలే విజయనగరంలోని సీతం ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన హ్యాకథాన్ రెండు వేల ఇరవై మూడు పోటీలు అందరినీ ఆకట్టుకున్నాయి. మరి ఆ కార్యక్రమం విద్యార్థుల మేధస్సుకు ఎంత మేర పదును పెట్టింది, అక్కడ జరిగిన విశేషాలంటూ ఇప్పుడు తెలుసుకుందాం.
వీరంతా గ్రామీణ ప్రాంత విద్యార్థులు. ప్రాథమిక విద్య నుంచి ఇంటర్ వరకు చదివిందంతా స్థానికంగా ఉన్న సాధారణ పాఠశాల, కళాశాలలోనే. అయినా కంప్యూటర్ పరిజ్ఞానం పెంపొందించుకున్నారు. నగర ప్రాంత విద్యార్థులతో పోటీ పడేలా సాంకేతికత అందిపుచ్చుకుంటూ ప్రత్యేకంగా నిలుస్తున్నారు ఈ ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు పాఠ్యాంశాల్లో మంచి ప్రతిభ చూపినా సాంకేతిక పరిజ్ఞానంలో వెనకబడి ఉంటారనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. ఈ నేపథ్యంలో గ్రామీణ ఇంజనీరింగ్ విద్యార్థుల్ని అన్ని అంశాలపై నిష్ణాతులుగా తీర్చిదిద్దేందుకు ఇంజనీరింగ్ కళాశాలలు శ్రీకారం చుట్టాయి. ఇందులో భాగంగా విజయనగరంలోని సీతం ఇంజనీరింగ్ కళాశాలలో హ్యాకథాన్ ట్వంటీ ట్వంటీ త్రీ పోటీలు నిర్వహించింది. కార్యశాలలో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి నాలుగు వందల మంది ఇంజనీరింగ్ సిఎస్సి విభాగానికి చెందిన విద్యార్థులు హాజరయ్యారు. కార్యశాల అనంతరం తుది పోటీలకు వంద విద్యార్థులు.
Uh, basically, we are uh, completely focusing on the theme Smart Vizianagaram, in which we are building many websites and applications for all the businesses in our Vizianagaram, and we want to make all the businesses uh, digital and make their work easy. So uh, we are, we already bought many ideas or many problems from, from many businesses in Vizianagaram, and all the team are working on it uh, for twenty-four hours. So uh, this is one of the best opportunity for all the students and also to the vendors of the many businesses. Uh, so in future, it is really important that everything is being digitalized and everything, the society is modernized these days. So everything is in a smartphone, everything, uh, even a single rupee is also being paid through PhonePe and uh, Google Pay, no? So through these websites, uh, manpower will be decreased, where the machines will be replaced by the humans, and also artificial intelligence and machine learning is coming, which uh, rules the future, I can say.
Seetham engineering కళాశాల చేపట్టిన హ్యాకథాన్ ట్వంటీ ట్వంటీ త్రీ పోటీలపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పోటీల్లో పాల్గొనడం ద్వారా సాంకేతికత పరంగా పరిణతి చెందడమే కాకుండా ఆ రంగంలో నూతన ఆవిష్కరణలు రూపొందించడం, సృజనాత్మకత, కృత్రిమ మేధపై అవగాహన పెంచుకున్నామన్నారు. ఈ నైపుణ్యం సాఫ్ట్వేర్ ఉద్యోగాల అన్వేషణలో ఎంతో దోహదం చేస్తుందని విద్యార్థులు చెబుతున్నారు.
మాకు ఫస్ట్ టూ డేస్ అనేది వర్క్షాప్ అనేది జరిగింది హ్యాకథాన్ పైన. ఈ హ్యాకథాన్ పైన first two days hack workshop అవడం వల్ల మేము థర్డ్ డే మేమేమో హ్యాకథాన్ పైన ఆ డెవలప్మెంట్ అనేది మేము యాప్స్ చేస్తున్నాం. ఈ యాప్స్ చేయడం వల్ల మేము చాలా నాలెడ్జ్ నేర్చుకున్నాం. వా బ్రెయినో విజన్ కంపెనీ వచ్చి మాకు తెలియని విషయాలు చాలా చెప్పి ఆ ఫస్ట్ టూ డేస్ ఏదైతే నేర్చుకున్నాం, ఈ థర్డ్ డే కాంపిటీషన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ హ్యాకథాన్లో మేము కాంపిటీషన్ పరంగా తీసుకొని ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర తెలుసుకొని ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మేము పనిచేసి ఆ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము ఇస్తున్నాం. అలానే దీనివల్ల వాళ్ళకే ఉపయోగం కాకుండా మాకు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే మేము తెలియని విషయాలు చాలా నేర్చుకున్నాం.
నేనైతే మెడికల్ స్టోర్ అనేది తీసేసుకున్నాను. మెడికల్ స్టోర్లో ఏంటంటే నార్మల్గా మెడికల్ ప్లాట్ఫామ్స్ అనేవి ఉన్నాయి, లైక్ అపోలో. బట్ ఏంటంటే నేను యూసీపీగా ఏం తీసుకున్నానంటే అక్కడ మెడికల్ స్టోర్ అనేసరికి ఏంటంటే ఓన్లీ మెడిసిన్స్. నా దానిలో ఏంటంటే మెడికల్ స్టోర్స్ వచ్చేసరికి skin care, hair care and sanitary అంటే like personal cares, baby kits, so that అన్నీ అనేవి అవైలబుల్గా ఉంటాయన్నమాట. విత్ ఇన్ టూ అవర్స్ అంటే నియర్ బై లొకేషన్లో ఉంటే within two hours. And then మనకి సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే మన ఏరియాలో మన లొకాలిటీకి ఎక్కడ దగ్గర ఉన్నాయో అవి చూపిస్తాయి.
నేటి IT software రంగంలో అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న హ్యాకథాన్ పోటీల్ని ఇతర ఇంజనీరింగ్ కళాశాలల్లోనూ విరివిగా చేపట్టాలని విద్యార్థులు కోరుతున్నారు.
ఒక బ్లడ్ బ్యాంక్కి వెబ్సైట్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం. నౌ డేస్ బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరికి యాక్సిడెంట్ అయ్యి అక్కడ బ్లడ్ లేకపోతే ఎంత సఫర్ అవుతారో మా ఫ్యామిలీలో కూడా నేను చూసాను. సో దీన్ని ఎలా సాల్వ్ చేయాలి, దానికి ఒక వెబ్సైట్ క్రియేట్ చేయాలి అనేది మా ఆలోచన. దాన్ని మా టెక్నికల్ స్కిల్స్తో ఈ హ్యాకథాన్లో మేము క్రియేట్ చేస్తున్నాం. దీని ద్వారా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక మెంటర్ని అసైన్ చేశారు. వారు మాకు చాలా సహాయం చేస్తున్నారు. ప్రతి విషయంలోనే ఏ ఎక్కడ ఎర్రర్ వచ్చినా ఎలా సాల్వ్ చేయాలి, ఒక సాఫ్ట్వేర్ వరల్డ్లోకి వెళ్తే మేము ఎలా బతకాలి, బయట కంపెనీస్లో మేము ఏం చేయాలి అని రియల్ టైం నాలెడ్జ్ మొత్తం ఇక్కడ మేము గెయిన్ చేస్తున్నాం. సో ఈ విధంగా మాకు హ్యాకథాన్ చాలా యూజ్ అవుతుంది.
ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఇంజనీరింగ్ విద్యార్థులు భిన్నమైన ఆలోచనలతో సమాజానికి ఉపయోగపడేలా ఆవిష్కరణలు చేయాలి. అందుకు సమకాలీన అంశాల పట్ల అవగాహన పెంచుకోవడంతో పాటు నూతన సాంకేతిక సంబంధిత కోర్సులు నేర్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అందుకు హ్యాకథాన్ పోటీలు విద్యార్థులకు మంచి వేదికగా ఉంటాయని వారు అభిప్రాయపడుతున్నారు.
పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు అయితే వాళ్ళు ఆ, రకరకాల ఇవన్నీ పెట్టి చేయొచ్చు, కానీ చిన్న బిజినెస్లకి వాళ్ళకి ఎవరు హెల్ప్ చేస్తారో తెలీదు. అలాంటప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఆ వ్యాపారాల దగ్గరికి వెళ్ళి మేము ఉన్నామని కొంచెం హెల్ప్ చేస్తూ వాళ్ళ కోసం వీళ్ళు అప్లికేషన్ బిల్డ్ చేస్తూ, సో వీళ్ళు చేయాలనేది ఏంటంటే గ్రూప్ ఆఫ్ అరౌండ్ ఒక మూడు వందల మంది స్టూడెంట్స్ని ఇక్కడికి వస్తే ఒక టీం కింద ఒక ఐదుగురు ఆరుగురిని ఒక టీం కింద చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లాస్ట్ ఒక నెల రోజుల నుంచి వాళ్ళ ప్రాబ్లమ్స్ని తీసుకొని వాళ్ళ కోసం ఏమన్నా చేయగలుగుతామని అప్లికేషన్ చేసి అందులో ఉన్న బెస్ట్ ఫైవ్ టీమ్స్ని మేము ఐడెంటిఫై చేస్తాం. వీళ్ళేంటంటే రెండు రోజులు వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. తర్వాత ఇరవై నాలుగు గంటలు వాళ్ళ నిద్ర లేకుండా వాళ్ళ కోసం పనిచేస్తారు. పని చేసిన తర్వాత మళ్ళీ అందరిలో ఎవరు ఎవరు బాగా చేశారు, ఎవరు హెల్ప్ చేశారు బాగా అని, ఎవరు ఇన్డెప్త్గా ఆలోచించారు అనేది. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఇంటర్నల్గా రేపు పొద్దున్న జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి, ఎలా ఆలోచించాలనేది పెరుగుతుంది. ఈరోజు కోడింగ్ ఒక్కటే లక్ష్యం కాదు, థింకింగ్ అనేది చాలా చాలా important for the engineering. So దానికి ఈ హ్యాకథాన్ అనేది చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి.
ఇలాంటి హ్యాకథాన్స్ ప్రతి కాలేజీ వాళ్ళు పెడితే ఆర్గనైజేషన్స్కి కనెక్ట్, స్టూడెంట్స్కి ఆర్గనైజేషన్కి కనెక్ట్ చేయడానికి హ్యాకథాన్స్ చాలా ఉపయోగపడతాయి. ప్రతి హ్యాకథాను ప్రతి ఆర్గనైజేషన్కి పంపించితే ఆ కంపెనీ రిక్వైర్మెంట్ బట్టి ఈ హ్యాకథాన్లో ఎవరైతే ఉన్నారో ఈజీ ప్లేస్మెంట్ అవుతుంది. ఇంకా అలాంటి వీటికి క్యాంపస్కు ఇంటర్వ్యూస్ కూడా అక్కర్లేదు. డైరెక్ట్గా ఈ హ్యాకథాన్ వలన ఖచ్చితంగా సొసైటీకి ఉపయోగపడుతుంది, స్టూడెంట్కి ఉపయోగపడుతుంది. అతి ముఖ్యంగా ఆర్గనైజేషన్కి ఇలాంటి హ్యాకథాన్ల వలన అలాంటి స్టూడెంట్లను తీసుకోవాలని ఆర్గనైజేషన్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది.
సాంకేతిక రంగంలో రోజుకొక నూతన ఆవిష్కరణ పుట్టుకొస్తోంది. అందులోనూ సృజనాత్మకత, కృత్రిమ మేధ కొత్త పుంతలు తొక్కుతోంది. ఇందులో క్లౌడ్ కోడింగ్, హ్యాకథాన్ విధానాలు ప్రస్తుతం ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో హ్యాకథాన్ పరిజ్ఞానంపై గ్రామీణ విద్యార్థులు ప్రావీణ్యం సాధించేలా ఇంజనీరింగ్ కళాశాలలు పోటీల రూపేణా తోడ్పాటు అందించడం ఎంతో ఉపయోగకరం అనడంలో అతిశయోక్తి లేదు.